వాసుకి సంజయ్ మీద అనుమానంతో అతన్ని సీక్రెట్గా ఫాలో చేస్తుంది. అతను సమీరకు ప్రపోజ్ చేయడానికి ప్లాన్ చేస్తాడు. ఆ ప్లానింగ్ తన కోసం అనుకొని ఫీల్ అవుతుంది వాసుకి. బాల్ రూంలోకి వెళ్లిన సమీరకి ఫ్రెండ్స్తో బాతకానీ కొడుతూ కనిపించింది వాసుకి. ఆమె వేసే కుళ్ళు జోకులకు వాళ్లు పగలబడి నవ్వుతున్నారు. సమీరను చూసి చూడనట్టు ముఖం తిప్పుకుంది. కాసేపటికి ఆ ఫ్రెండ్స్ పక్కకి వెళ్లడంతో సమీరను చూసి ఏమిటన్నట్టు కళ్ళెగిరేసింది వాసుకి. సమీర ఆమె వైపు చూస్తూ మౌనంగా నిల్చొని ఉంది. సమీరను చూసి వాసుకి డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. తను అంత రెడీ అయినా కూడా క్యాజువల్ వేర్లో ఉన్న సమీర పక్కన వెలవెలబోతోంది. సమీర ఆ రూంలోకి ఎంటర్ అయ్యాక అందరి అటెన్షన్ ఆమె వైపు మారింది. చాలా కళ్ళు సమీరను అడ్మైర్ చేయడం వాసుకి గమనించింది. దానితో ఆమెకి మరింత చిర్రెత్తుకొచ్చింది. ఏ నిమిషంలోనైనా అక్కడికి సంజయ్ వచ్చే ఛాన్స్ ఉండడంతో ఇక టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ పాయింట్కి వచ్చేసింది సమీర. చెప్పు, ఇక్కడికి వస్తే నా గతానికి సంబంధించిన సీక్రెట్ ఏదో చెబుతానని మదర్ ప్రామిస్ చేశావు కదా, ఏమిటది అని సూటిగా అడిగింది. ఓ వంకర నవ్వు విసిరిన వాసుకి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లబోయింది. దానితో సమీర ఆమె చెయ్యి పట్టుకొని ఆపింది. బలమైన ఆమె పట్టు నుండి విడిపించుకోవడం వాసుకి వల్ల కాలేదు. అదేమిటో చెప్పిగాని నువ్విక్కడ నుండి కదల్లేవు అని తన పట్టు మరింత బిగించి పక్కనే ఉన్న కుర్చీలోకి తోసి, ఆ ఇప్పుడు చెప్పు అని డిమాండ్ చేసింది సమీర. ఆమె కళ్ళు చాలా కోపంగా ఉండడంతో వాసుకిలో ఫియర్ మొదలైంది. ఏదో ఒకటి చెప్పేదాకా వదిలేలా లేదు అని కళ్ళు మూసుకొని ఒక నిమిషం ఆలోచించింది. ఆమెకు చాలా ఏళ్ల క్రితం పద్మ చెప్పిన ఒక విషయం గుర్తుకు వచ్చింది. వెంటనే రియాక్ట్ అయ్యి, నువ్వు ఎందుకంత లావయ్యావో తెలుసా? మా అమ్మ నీకు ఏవో హార్మోన్ ఇంజెక్షన్స్ ఇప్పించింది. దానితో నువ్వు గున్న ఏనుగులా తయారయ్యావు. నీకు అలా కావాల్సిందే. లేకుంటే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరూ నిన్ను పొగిడేవారే. నీతో కంపేర్ చేసి నన్ను తక్కువ చేసేవాళ్లు. అసలు నిన్ను ఇంటి నుండి వెళ్ళగొడదామనుకున్నాం, కానీ డాడీ అడ్డుపడ్డారు అని చెప్పింది వాసుకి. ఆ మాటలు విని సమీర బాగా డిప్రెస్ అయ్యి ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయింది. ఇదే ఛాన్స్ అనుకున్న వాసుకి సైలెంట్గా లేచి అక్కడి నుండి వెళ్లి ఫ్రెండ్స్తో మింగిలైపోయింది. అలా వాళ్లతో ఉంటూనే సమీరని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసింది. గతం గురించి ఆలోచిస్తూ తను ఇంకా ఆ బాల్ రూంలోనే ఉన్న సంగతి మర్చిపోయింది సమీర. ఇంతలో ఎంట్రన్స్ దగ్గర సంజయ్ గిటార్తో ప్రత్యక్షమయ్యాడు. అతని వ్యవహారమే కాదు, డ్రెస్సింగ్ కూడా చాలా ఫంకీగా ఉంది. సమీరను అట్రాక్ట్ చేయడానికి ఏదైనా కొత్తగా ట్రై చేయాలన్న ఆతృతలో ఉన్నాడు. అతని కళ్ళు సులభంగానే సమీరను క్యాచ్ చేశాయి. ముఖమంతా నవ్వు పులుముకొని గిటార్ ప్లే చేశాడు. అతన్ని ఎంకరేజ్ చేయాలని ఫ్రెండ్స్ గట్టిగా కేకలు వేశారు. పార్టీలో అందరూ మంచి ఎగ్జైట్మెంట్ మూడ్కి వచ్చేశారు. అరుపులు కేరింతలతో బాల్ రూమ్ హోరెత్తిపోయింది. సంజయ్ ఎప్పుడు తన దగ్గరికి వస్తాడో అని వాసుకి ఎగ్జైట్మెంట్తో చూస్తోంది.
సమీరకి ఇవేమీ పట్టలేదు. తన ఆలోచనలో మునిగిపోయింది. మరోవైపు డాక్టర్ మీరా గుప్తా గురించి ఎంక్వైరీ చేస్తూ అభయ్ కెఫెటేరియాకి వెళ్ళాడు. ఇంతలో అతని సెల్కి హ్యాకర్ ఫార్వర్డ్ చేసిన ఫొటోస్ వచ్చాయి. అవి సర్జరీకి వెళ్తుండగా తీసినవి కావడంతో గుర్తుపట్టలేనట్టు ఉన్నాయి. సర్జరీ గౌన్, గ్లౌజ్, మాస్కుతో అంతా కవర్ అవ్వడంతో ఆమె ఎవరన్నది తెలియడం లేదు. కేవలం కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆ కళ్ళు తనకి బాగా తెలిసినట్టు అభయ్కి అనిపించింది. తను అక్కడ ఉన్నవారిని డాక్టర్ గురించి ఎంక్వైరీ చేస్తుండగా ఎవరో బాల్ రూంలో జరుగుతున్న పార్టీ గురించి అతనికి చెప్పగానే వెంటనే అక్కడికి వెళ్లాడు అభయ్. అప్పటికే సంజయ్ గిటార్తో చేసిన పర్ఫార్మెన్స్ కంప్లీట్ చేసుకొని సమీర కూర్చున్న టేబుల్ వైపు నడిచాడు. అటువైపే నిలబడున్న వాసుకి సంజయ్ తన దగ్గరకు వస్తున్నాడని అనుకుంది. ఆమె గుండె వేగం పెరిగింది. అంతలోనే సంజయ్ తనని క్రాస్ చేసి ముందుకు వెళ్లడంతో అవాక్కయింది. నేరుగా సమీర దగ్గరకు వెళ్లిన సంజయ్ మోకాళ్ల మీద కూర్చొని జేబులోంచి రెడ్ రోజ్ తీసి ఆమెకు ఇస్తూ ఏదో అనబోయాడు. ఎదురుగా ఉన్న సంజయ్ని చూసి పూర్తి సెన్సెస్లోకి వచ్చిన సమీర గబుక్కున లేచి నిలబడింది. చుట్టూ ఉన్నవాళ్లు నోళ్లు తెరుచుకొని వాళ్ళిద్దరినీ చూస్తున్నారు. వెనుక నుండి వాసుకి విసురుగా వచ్చి సంజయ్ని పక్కకి లాగేసింది. ఆ ఊపికి కిందపడి వెంటనే పైకి లేచి వాసుకిని చూసి షాక్ అయ్యాడు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అసలు నిన్ను ఎవరు పిలిచారు అని అడిగాడు సంజయ్. ఆ మాటలు వాసుకి గుండెను బాగా హర్ట్ చేశాయి. ఆమెకి ఏడుపు వచ్చేసింది. సంజయ్, నువ్వు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని ఏడుస్తూ అడిగింది వాసుకి. ఇందులో అర్థమయ్యేందుకు ఏముంది? నాకు ఇష్టమైన అమ్మాయికి నా లవ్ ప్రపోజ్ చేయాలనుకున్నా, మధ్యలో నువ్వు అడ్డం వచ్చావు అని కూల్గా అన్నాడు. అక్కడ జరిగే డ్రామాని అర్థం చేసుకోవడానికి సమీరకు కొన్ని సెకండ్స్ పట్టింది. ఆ అవమానాన్ని కంట్రోల్ చేసుకున్న వాసుకి కళ్ళు తుడుచుకుంటూ, ప్రపోజా? అసలు నువ్వు ప్రపోజ్ చేయాలనుకుంది ఎవరికో తెలుసా? మొన్న నీతో డివోర్స్ తీసుకున్న సమీరకి. ఎప్పుడో 6 ఏళ్ల క్రితం చూడ్డం వల్ల దాన్ని నువ్వు గుర్తుపట్టలేదు. అది మన ఇద్దరినీ ఫూల్స్ చేసింది అని తన ఫ్రెండ్స్కి సైగ చేసింది. అందులో ఇద్దరు అమ్మాయిలు ముందుకు వచ్చి సమీర కదలకుండా ఆమె చేతుల్ని బలంగా వెనక్కి విరిచి పట్టుకున్నారు. సమీర విడిపించుకునేందుకు ట్రై చేస్తుండగా వాసుకి ముందుకి వచ్చి సమీర చెంప చెల్లుమనేలా కొట్టింది. దాంతో సంజయ్ షాక్ అయ్యాడు. మరో దవడ వాయించేందుకు రెడీ అయిన వాసుకిని ఎవరో చేయి పట్టుకొని ఆపినట్టు అనిపించి ఆపిందెవరు అని పక్కకి చూసిన సమీర అవాక్కయింది. అది ఎవరో కాదు, అభయ్. అతని చూపులు చాలా షార్ప్గా ఉన్నాయి. సమీరపై చేయి చేసుకోవడం అతను సహించలేకపోయాడు. వాసుకి అమ్మాయి కాబట్టి ఊరుకున్నాడు. అదే అబ్బాయి అయితే ఆ రోజు వాడి రక్తం కళ్ళ చూసేవాడేమో. అప్పటిదాకా ఏమీ మాట్లాడకుండా షాక్లో ఉన్న సంజయ్ తేరుకొని, hello mister, who are you అని అభయ్కి అడ్డు వెళ్ళాడు. అభయ్ అతనికి ఆన్సర్ చేయకపోవడంతో ఇంకా ఏదో మాట్లాడబోయాడు. ఇంతలో అక్కడ గుంపులో ఉన్న కొందరు అభయ్ని గుర్తుపట్టి సంజయ్ని వెనక్కి లాగారు.
You fool, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తోందా? The great industrialist mister Abhay వర్మతో అని వార్న్ చేశారు. ఆ మాటలు విని సంజయ్ నోటికి తాళం పడింది. అభయ్తో శత్రుత్వం పెట్టుకునేంత పిచ్చోడు కాదు. అందుకే వెంటనే అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిపోవడంతో పార్టీ అయిపోయిందని అందరూ బాల్ రూమ్ నుండి బయటకు వెళ్లారు. అభయ్ని చూసి వాసుకి నోరు తడారిపోయి నిదానంగా అక్కడి నుండి ఎస్కేప్ అయ్యింది. చివరికి అక్కడ సమీరా, అభయ్ మాత్రమే మిగిలారు. ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్నారు. ఆమె అందమైన కళ్ళు, మధురమైన సువాసన అతన్ని మైమర్పించింది. తనకే తెలియకుండా నువ్వే నా Rangeela అని మనసులో అనుకున్నాడు. సమీర శ్వాస అతనికి తగలగానే చలనం వచ్చినట్లు మేలుకొని ఆమె కళ్ళనే చూస్తున్న అభయ్కి సడన్గా ఒక విషయం స్ట్రైక్ అయింది. డాక్టర్ మీరా గుప్తా, సమీరా ఇద్దరి కళ్ళు ఒకేలాగా ఉండడంతో అభయ్ షాక్ అయ్యాడు. అతను ఆమె వంక అలా బ్లింక్ చేయకుండా చూడడం సమీరకు అన్కంఫర్ట్గా అనిపించి వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోవాలని 2 అడుగులు పక్కకు వేసింది. ఆమె దారికి అడ్డుగా వెళ్లిన అభయ్ who are you అని సూటిగా అడిగాడు. అభయ్ నుండి అలాంటి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయని సమీరా అతని వైపు ఒక్క నిమిషం బ్లాంక్గా చూసి వెంటనే తేరుకొని అతని ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎవరో తరిమినట్టు అక్కడి నుండి గబగబా బయటికి నడిచింది. ఓ my God, ఏంటి ఇలా జరిగింది? ఛ, అనవసరంగా అక్కడికి వెళ్ళాను. ఇప్పుడు సంజయ్కి నా గురించి తెలిసిపోయింది. అతను నాతో ఎలా రియాక్ట్ అవుతాడో ఏమో. ఇంకా నా కొడుకు గురించి ఎలా తెలుసుకోవాలి అని తనలో తానే మాట్లాడుకుంటూ లిఫ్ట్ దగ్గరకు వెళ్ళింది. వెనక నుండి అభయ్ చూపులు తనని గుచ్చినట్టు అనిపించినా పట్టించుకోలేదు. ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలియాలి అంటే Rangeelaలోని నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే.